మీ టీమ్ సపోర్ట్ ఎవరిది, ఎలా ఉంటుంది? అంటే ఎంతమంది దీనికోసం కష్టపడుతూ ఉంటారు, ఎంత టైం స్పెండ్ చేస్తూ ఉంటారు?
అయితే ఇంత పెద్ద గార్డెన్ అనుకున్నప్పుడు నాకైతే ఎంత ఆనందం అనిపిస్తుందంటే, ఇంట్లో పిల్లలు ఎంత ఉంటే తల్లికి అంత సందడి ఉంటుందండి. అదేవిధంగా ఈ గార్డెన్లో కూడా ఇన్ని మొక్కలు అనేటివి మాకు ఇంకా తక్కువే అనిపిస్తుంటుంది. ఇక్కడ టీం వచ్చేసి బ్రహ్మకుమారిస్ ఆర్గనైజేషన్లో ఒక నలుగురము సిస్టర్స్మి. ఇందులో మీరు సాయంకాలం కూడా ఇద్దరు చిన్నారులు రోజు మేం చేస్తాం బెంజీ వాటరింగ్ మేం చేస్తాము అని మేము ఇక్కడ వచ్చేటటువంటి పిల్లలకి కూడా వాళ్ళకి అవగాహన చేస్తుంటాం. ఈ మొక్క అంటే ఇది నాన్న, ఈ మొక్క అంటే ఇది, వీటికి ఇన్నే వాటర్ ఇవ్వాలా బేటా, మనం ఎంత దాహం వేస్తే మంచినీళ్ళు తాగుతాం కదా నాన్న, వాటికి కూడా అలాగే ఇవ్వాలా బేటా. ఎవ్రీ సండే మనదొక గ్రూప్ ఉంటుందండి, బ్రహ్మకుమారి చిల్డ్రన్స్ గ్రూప్ ఉంటుందన్నమాట. వాళ్ళు వచ్చినప్పుడు నాన్న మనం ఎలా తింటాం బేటా ఫుడ్, మన మొక్కలకి కూడా మనం పిల్లలు అనుకొని ఫుడ్ పెట్టాలి అంటే వాళ్ళు చిన్న చిన్న చేతులతోటి చాలా ప్రేమగా వాటికి ఫుడ్ని ఇస్తూ ఉంటారండి. ఈ రకంగా మన టీం అంతా కూడా ఎంత సంతోషంగా అంటే లాస్ట్కి మీకు చూపిస్తాము టీం అందరినీ. ఇవాళ ఇక్కడ ఉన్నారు వాళ్ళు రెడీగా, వాళ్ళందరూ కూడా మీకు వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంత వాటితో ఈవెన్ మేము వీటితో మాట్లాడుతూ ఉంటామండి. రోజు మార్నింగ్ వచ్చేసి బ్రహ్మకుమారిస్ ఆర్గనైజేషన్లో గుడ్ మార్నింగ్ చెప్తాం. ప్రతి మొక్కకి ఇక్కడ వచ్చేసి మేము గుడ్ మార్నింగ్ చెప్తామండి. నైట్కి వచ్చేసి అన్ని మొక్కలకి గుడ్ నైట్ చెప్పి వెళ్తామండి. అంటే వాటిని మన ఇంట్లో 750 మంది పిల్లలు మనతో పాటు ఉన్నారు అనేటటువంటి సంతోషంతో మాకు ఏది కష్టం అనేది అనిపించదమ్మా.
ఈ ధ్యాన మందిరంలో అంటే మనకు ఆల్రెడీ మెడిటేషన్కి ఇక్కడ కింద ప్లేసెస్ అవన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా ప్లెజెంట్గా ఉంది చూస్తుంటే. బట్ ఎప్పుడైనా మీకు ఎవరికైనా సరే ఇక్కడే ధ్యానం చేద్దాము, ప్లెజెంట్గా ఇంకా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది అని ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? ఎప్పుడైనా ట్రై చేశారా?
రియల్గా చెప్పాలంటే బ్రహ్మకుమారిస్ ఆర్గనైజేషన్లో మెడిటేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. కానీ ఎప్పుడైతే మన కరోనా టైం అప్పుడు ఈ యొక్క క్యాంప్ ఏదైతే మన మెడిటేషన్ క్యాంప్ పెట్టామో చాలా మట్టికి ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక జేడ్ ప్లాంట్ అని ఉందండి, రబ్బర్ ప్లాంట్ అని ఉంది, ఆక్సిజన్ ప్లాంట్స్లో 6 రకాల ప్లాంట్స్ ఉన్నాయండి. అంటే దమ్ముతో కానివ్వండి, క్యాన్సర్తో కానివ్వండి, కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కానివ్వండి, ఈవెన్ షుగర్ పేషెంట్స్ కానివ్వండి, ఇన్సులిన్ మొక్కతోటి 150 మంది పేషెంట్స్ని ఈ గార్డెన్లో కూర్చోబెట్టి వాళ్ళకి డివైన్ థాట్స్ ఇచ్చి ఈ మొక్కల చుట్టూ తింపామండి. ఎంత అంటే ఇప్పుడు నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా మొక్కల చుట్టూ వాకింగ్ చేసి 2 డేస్లో వాళ్ళు నడక అనేది వచ్చిందమ్మా. కళ్ళు కనిపించని వాళ్ళు 3 డేస్ కంటిన్యూస్ మొక్కల చుట్టూ తింపామమ్మా. ఈ మొక్కల చుట్టూ తిరుగుతూ ప్రతి లీఫ్ని వాళ్ళు చూసినప్పుడు బైంజీ మా కళ్ళు చాలా బాగా కనబడుతున్నాయి అన్నారు. అలా చెప్పుకుంటూ పోతే వందల సంఖ్యలో ఈ గార్డెన్లో మేము ఈ మెడిటేషన్ ద్వారా, తర్వాత ప్రకృతి పరంగా, ఎందుకంటే అమ్మా ప్రకృతి జీత్ తో జగత్ జీత్. మనం ప్రకృతికి ఎంత దగ్గర అవుతుంటే, పచ్చదనానికి ఎంత దగ్గర అవుతుంటే 7 వండర్స్ అంటారు ప్రపంచం మీద. ఆ 7 వండర్స్ ఏవో కాదు, ఈ కళ్ళతోటి రంగురంగుల కూరగాయల్ని, రంగురంగుల పువ్వుల్ని, రంగురంగుల మొక్కల్ని చూసినప్పుడు ఆటోమేటిక్ మన శరీరంలో ఉన్నటువంటి రక్త కణాలు కానివ్వండి, మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవం కానివ్వండి పులకరిస్తూ ఉంటుందండి. ఎప్పుడైతే అది ఫ్రెష్గా ఉంటుందో ఆటోమేటిక్గా మనిషి చాలా హ్యాపీగా ఉంటారని మేము ఈ యొక్క గాడ్ గార్డెన్ ద్వారా అందరికీ తెలియచేస్తున్నాము.
ఇంత చిన్న బుల్లి పాట్లో కూడా, అంటే కుండీలో కూడా పెద్ద మొక్కలు పెరుగుతున్నాయి. చాలా హెల్తీగా ఉన్నాయి అవి కూడా. అంటే కొన్నిటికి స్పేస్ సరిపోదు, పెరగవు కొన్ని మొక్కలు, ఎదుగుదల ఆగిపోతుంది కుండీ చిన్నగుంటే అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడైతే అది కనిపించలేదు నాకు. చిన్న మొక్కలలో కూడా చాలా హెల్తీగా పెద్దగా పెరుగుతున్నాయి మొక్కలు. అది ఎలా పాసిబుల్ అంటారు?
అంటే చిన్న కుండీలో వచ్చేసి హెల్దీగా పెరుగుతున్నాయంటే వాటికి మనం ఎప్పటికప్పుడు, ఎందుకంటే టెర్రస్ గార్డెన్లో మట్టి చాలా తక్కువ ఉంటుందమ్మా. దీంట్లో ఎక్కువ మట్టికి ఏముంటుందంటే మనం ఇచ్చేటటువంటి నీరు కానివ్వండి, మనం ఇచ్చేటటువంటి ప్రేమని కానివ్వండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చూస్తుంటాం, ప్రేమగా మాట్లాడుతున్నప్పుడు సమయం అనేది సరిపోదు అంటారు. అదేవిధంగా ప్రేమగా మనం మొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు అది చిన్న కుండ, పెద్ద కుండ, చిన్న చెట్ట, పెద్ద చెట్ట అని అనిపించదండి. ఆ ప్రేమ యొక్క గుణంతో, ధ్యానం యొక్క పవర్ తోటి, పాజిటివ్ ఎనర్జీ తోటి అంత చిన్న కుండీలో పెరుగుతుందని మేము ఎక్స్పీరియన్స్ చేసామండి.
దాదాపు 450 మొక్కలు ఉన్నాయన్నారు. సో దాంట్లో నాకు తెలిసి చాలా కాస్ట్లీ మొక్కలు కూడా ఉంటుండొచ్చు. బట్ మీరు దాన్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు? అంటే అంత వేలకు వేలు పెట్టి కొనాలి అని అంటే ఇన్నిగనం పెంచడం అనేది కష్టం అవుతుంది మనకి. సో అలా అన్నప్పుడు మీరు వాటిని ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు, ఎలా మేనేజ్ చేస్తున్నారు అసలు?
యాక్చువల్లీ ఎప్పుడైతే గార్డెన్ చేయాలని అనిపించిందో ఫస్ట్ మనం వచ్చేసి ఇంట్లో ఉన్నటువంటి మన బకెట్స్, టబ్స్, కూలర్స్ని యూస్ చేసామండి. తర్వాత వచ్చేసి మేము ఇవన్నిటిని కూడా టబ్స్, 100 రూపీస్ టబ్స్ని కొనడం జరిగింది. నిజంగా మీరు అన్నట్టు ఇది ఖర్చుతో కూడినటువంటిదే. కానీ ఎప్పుడైతే నేను ఈ గాడ్ గార్డెన్లో ఈ గార్డెన్ని ఇలా పెంచుతున్నప్పుడు నాకేమనిపించింది అంటే ప్రతి ఒక్కరూ మొక్కలు కొనుక్కొని తెచ్చుకోలేరు. అయితే ఎప్పుడైతే కట్టింగ్స్ అవుతూ ఉంటాయో, గార్డెన్లో కట్టింగ్ అనేది అవుతూ ఉంటుంది. ఆ కట్టింగ్ అయినప్పుడు వాటన్నిటిని పక్కన పెట్టి నేను వేరే గార్డెనర్స్కి కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే మనకైతే ఖర్చు అయింది, ఎదుటి వ్యక్తికి మనకి అవగాహన లేకుండా డబ్బుల్ని ఖర్చు చేయకూడదు అని చెప్పేసి నేను వాటిని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందమ్మా.